నాకెంత అని ఎడం చేత్తో తీసి పడేయడానికి ప్రయత్నిస్తే గర్వభంగం జరిగి ఆ గర్వభంగం చేసినది విశ్వరూపం చూపించినటువంటి హనుమంతుడిని దర్శించడం మంగళ మధ్యాని అవుతుంది ఈ చిత్రంలో. మంగళాంతాని శశిరేఖ అభిమన్యుల వివాహంతో పూర్తవుతుంది ఈ సినిమా. ఒక కావ్యానికి, ఒక బృహత్తరమైనటువంటి నాటకానికి శాస్త్రకారులు ఏం నిర్ణయించారు, చలనచిత్రాల్లో అది పాటిస్తే చిరంజీవి అవుతుందని అఖిలాంధ్ర లోకానికి తెలియచేసినటువంటి మహానుభావులు కమలాకర కామేశ్వరరావు గారు, సముద్రాల వారు. అలాగే చాలా ఆధునికమైనటువంటి భావాలను కూడా పౌరాణికాలకు అనువర్తింప చేయడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. అలా అనువర్తింప చేసినటువంటి శాఖల, ఎందుకంటే ఒక పౌరాణిక చలనచిత్రం అనేది పౌరాణిక కథ, భారతం భాగవతం కొన్ని వందల వందల వేల సంవత్సరాల క్రితం జరిగినవి, అవి జరిగా సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒక్క నెత్తురు చొక్క చిందకుండా విజయాన్ని నీకు కైవసం చేస్తాను అంటాడు శకుని. అసలు ఒక రాజ్యాన్ని సంక్రమింప చేయాలంటే రాజులు యుద్ధాలు చేసి తెగ నరుక్కోకుండా రాజ్యం సంక్రమించిన దాఖలా లేని రోజుల్లో ఈ మాట అన్నాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత గాంధీ అనేటువంటి ఒక మహానుభావుడు ఒక అహింసను ఆయుధంగా చేసినటువంటి స్వాతంత్రోద్యమాన్ని Pandava Vanavasam చిత్రానికి అనువర్తించాడు ఆయన. ఆయన చేసినటువంటి పాట ఏమిటంటే, ఎంత అద్భుతమైనటువంటి మాట అన్నాడు చూడండి, నెత్తురు చుక్క చిందకుండా విజయాన్ని నీ కైవసం చేస్తాను, రాజ్యాన్ని.